ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజైः బిర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 5/2/2025 బుధవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, మాఘమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:37 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 5:55 మొదలవుతుంది. ఈరోజు తిథి మాఘ శుక్ల సప్తమి తెల్లవారుజామున 5:31 వరకు, తదుపరి అష్టమి తిథి తెల్లవారుజామున 3:13 వరకు, తదుపరి నవమి తిథి. ఈరోజు నక్షత్రం భరణి నక్షత్రం రాత్రి 11:19 వరకు, తదుపరి కృత్తికా నక్షత్రం. ఈరోజు యోగం శుక్లయోగం రాత్రి 12:10 వరకు, తదుపరి బ్రహ్మయోగం. ఈరోజు కరణం భద్రకరణం పగలు 3:59 వరకు, తదుపరి బాలవకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం పగలు 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు యమగండ కాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:24 వరకు. ఈరోజు వర్జం ఉదయం 9:52 నుండి 11:22 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 7:37 నుండి 9:06 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పరిశీలన చేద్దాం. మేషరాశిలో చంద్రుడు, వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, మకర రాశిలో రవిబుధులు, కుంభరాశిలో శని, మీనరాశిలో శుక్ర రాహువులు. ఈ విధంగా రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పరిశీలన చేశాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్రస్య రాహవే కేతవే నమో నమః. నవగ్రహ దేవతాభ్యో నమో నమః. బుధవారం సాధారణంగా ఈ యొక్క విశేషంలో బ్రహ్మవాక్కు కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా నిర్దిష్టమైనటువంటి శుభయోగాలు పొందడం కోసం ఈ యొక్క విశేషంలో గ్రహస్థితి యొక్క ప్రభావాన్నే విశేషంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మేషాది మీనరాశుల వరకు, అశ్విని నక్షత్రం లగాయతూ రేవతి నక్షత్రం 4వ పాదం వరకు ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా, సమస్త జనావళి అందరూ కూడా ముఖ్యంగా గమనించుకోవాల్సినటువంటి ఒకే ఒక అంశం ఏమిటయ్యా అంటే, ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితికి ఈ యొక్క అష్టమి నుండి, భీష్మాష్టమి మహాపర్వదినం నుండి ప్రతి ఒక్కరూ కూడా శివదీక్ష అధికంగా చెయ్యాలి. ఎందుకు శివదీక్ష అధికంగా చెయ్యాలి అంటే, మహాశివరాత్రి మహాపర్వదినం వచ్చేంత వరకు ప్రతి నిత్యము కూడా ప్రతి ఒక్కరూ కూడా శివారాధన అధికంగా చేస్తే జీవితంలో కొన్ని కొన్ని ఇబ్బందుల నుండి బయటపడతారు. ప్రతి మనిషికి చాలా చాలా విశేషమైనటువంటి అవసరాలు 4 రకాలు. ఒకటి నిత్యవసరం, 2 అత్యవసరం, 3 విలాసం, 4 వినోదం. ఈ 4 అవసరాలకి కూడా ధనం అనేది చాలా ప్రాముఖ్యత వహిస్తుంది. అందుకే మనిషికి జీవితాన్ని ఈ యొక్క ధనంలో అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఆర్థికపరమైనటువంటి ప్రాధాన్యతకి ఇస్తున్నటువంటి సమస్యలు వస్తున్నటువంటి రోజులు మనకి ఈ రోజు నుండి మొదలయ్యాయి. అత్యవసరంగా రూపాయి రావాలి, అత్యవసరంగా రూపాయి కావాలి, నిత్యవసరాల యొక్క సమస్యలు నివారణ అవ్వాలి అంటూ ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబీకుడు కూడా ఆలోచిస్తున్న తరుణంలో మనల్ని ఎప్పుడూ కూడా నిలబెట్టేటువంటి ఏకైక దేవుడు పరమేశ్వరుడు మాత్రమే. శుక్ర రాహువుల యతి మీనరాశిలో జరిగింది. శుక్రరాహువుల యతి మీనరాశిలో జరుగుతూ కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు యొక్క ప్రభావ తీవ్రత 2 గ్రహాల మీద 90 డిగ్రీల కోణంలో సప్తక స్థానంలో ఆ యొక్క శుక్రరాహువుల మీద పడింది. దీన్ని బట్టి శుక్రరాహువుల యతి జరిగినప్పుడు, అందులో మీనరాశిలో జరిగినప్పుడు, అంటే గురువు యొక్క జలతత్వరాశిలో జరిగినప్పుడు రూపాయి అనేది ప్రతి ఒక్కరూ కూడా చక్కగా పొదుపులో ఉండే విధంగా అలవర్చుకోవాలి. అలాగే భక్తి మార్గాన్ని అలవర్చుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క రాహువు తర్వాత శని రెండూ కూడా పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం మీదకి వెళ్తున్నటువంటి సందర్భం రానున్న కాలంలో ఉంది. అప్పుడు ఈ యొక్క గ్రహమాలిక యోగాల వల్ల కొన్ని కొన్ని సమస్యలు ఎదురవుతాయి, కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి రాజయోగాలు ఏర్పడతాయి. అందువల్ల శుక్రరాహువులు యతిలో ఉన్నటువంటి ఈ యొక్క సందర్భంలో ప్రతి ఒక్కరూ కూడా రూపాయిని ఆదా చేసుకోవడం, నిలబెట్టుకోవడం, ఆ రూపాయిని నిల్వ చేసుకోవడం ఖచ్చితంగా అలవర్చుకోవాలి. మేషాది మీనరాశుల వారికి వర్తిస్తుంది. దీన్ని మాలవ్య యోగం అంటారు. అపర కుబేరులు అవ్వాలన్నా ఇదే సమయం, ఆర్థిక పరిస్థితి ఇబ్బంది పడుతుంది, కుంటు పడిపోయిందన్నా ఇదే సమయం. అందువల్ల మనకి గ్రహస్థితి ఎలా ఉన్నా కాలానికి అతీతమైనటువంటి దేవుడు ఎవరయ్యా అంటే పరమేశ్వరుడు. పరమేశ్వరుడికి ప్రీతికరమైన మాసాల్లో మాఘమాసం చాలా ప్రాముఖ్యమైంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కగా పరమేశ్వరుడి యొక్క ఆలయానికి ప్రాతకాలంలో సూర్యకిరణాలు పడకుండానే వెళ్ళి చక్కగా ప్రదక్షిణ చేసుకోవడం, ఆ తర్వాత స్వామికి ఇష్టమైనటువంటి పదార్థాలతో అభిషేకం చేసుకోవడం, అక్కడ ఉన్న బ్రాహ్మణ పండితులకి మొట్టమొదట చక్కగా మనం ఎంతో కొంత దక్షిణ ఇచ్చి, గురుప్రాయంగా దక్షిణ ఇచ్చి వారి పాద నమస్కారం చేసుకుని వారి ఆశీర్వచనం తీసుకోవడం ఈ రోజు నుండి మాఘబహుళ అమావాస్య వరకు అలవాటు చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా శివారాధన చేయండి ఈ రోజు నుండి. అందువల్ల ఈ రోజు నుండి శివారాధన చేస్తూ మీ యొక్క జీవితంలో ఖచ్చితమైనటువంటి నిగూఢమైనటువంటి శుభ సందర్భాలు రానున్న కాలంలో పరమేశ్వరుడే చూపిస్తాడు. అందువల్ల శుక్రరాహువుల యతి ఉన్నప్పుడు, ఆ యొక్క శుక్రరాహువుల యతి ఉన్న రోజుల్లో మనం చేసేటువంటి శివారాధన లక్ష్మీదేవికి తార్కాణం. అందువల్ల ప్రతి ఒక్కరూ సుభిక్షంగా ఉండడం కోసం ఈ యొక్క విశేషాన్ని మీ అందరితో పాలు పంచుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి వారికి చాలా చాలా విశేషమైనటువంటి నిగూఢమైనటువంటి ఆర్థిక సౌజన్యంగా ఉండే రోజుగా చెప్పుకోవచ్చు. ఏ పని మొదలుపెట్టని మీకు అద్భుతంగా ఉంటుంది. ఏ పని చేసినా మీకు విలువగా ఉండేటువంటి సందర్భం వస్తుంది. ఏ పని తలపెట్టినా మీకు రాజయోగం తప్పనిసరిగా వస్తుంది. అందువల్ల మేషరాశి వారు గణపతి ఆరాధన చేయండి. గణపతికి గరికతో మాల కట్టండి. చక్కగా గరికతో మాల కట్టి ఆ యొక్క స్వామివారి మెడలో వేసి ఒక కొబ్బరికాయ కొట్టి కొద్దిగా బెల్లాన్ని కూడా నైవేద్యం పెట్టడం వల్ల, గణపతి అష్టోత్తరం చదవడం వల్ల మీరు తలంచిన పని ఖచ్చితంగా కార్యసిద్ధి యోగంలోకి వెళ్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి.
కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో పుట్టినటువంటి వృషభ రాశి వారికి ఏకాదశ స్థాన శుక్రరాహువులు వీరికి అద్భుతమైన లక్ష్మీ యోగాన్ని ఇస్తున్నారు. అందులో మాఘమాసం ఏ పని తలపెట్టినా వీరికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని కూడా గురువు యొక్క అనుగ్రహం ఉండాలి. మనకి గురువు ఎవరయ్యా అంటే తల్లిదండ్రులు గురువు, మనకి చదువు చెప్పిన మాస్టారు గురువు, అలాగే మన జీవితంలో మనం ఎదుగుదలకి ఉపయోగపడేటువంటి ఇంటి పురోహితుల వారు కూడా మనకు గురువే. అటువంటి గురువుల యొక్క ఆదరణ కావాలంటే గురు సాంప్రదాయ విధానాన్ని వృషభ రాశి వారు అలవర్చుకోండి. ఇంకా రానున్న కాలమంతా వృషభ రాశి వారికి ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం ఉన్నటువంటి సందర్భాలు అధికంగా ఉంటాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా వృషభ రాశి వారు చక్కనైనటువంటి గణపతి ఆరాధన చేసి 21 ఉండ్రాళ్ళని బెల్లం ముక్కని నైవేద్యం పెట్టి చక్కగా గుడాన్ని నివేదన చేస్తూ ఆ యొక్క స్వామికి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ ఉండడం వల్ల గణపతి లక్ష్మీ స్థానాన్ని స్థిరపరుస్తారు. అన్నింటా కూడా రుణబాధల నుండి విముక్తి చేస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో పుట్టిన మిథున రాశి జాతకులందరికీ కూడా తాత్కాలికమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, ప్రతి మనిషికి ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో మొట్టమొదట ఈ యొక్క మిథున రాశి వారికి తాత్కాలిక ఇబ్బందులే ఉన్నాయి, ఇది గమనించాలి. మీకు ప్రస్తుతం కుజుడి యొక్క ప్రభావం, అష్టమ స్థానంలో రవి యొక్క ప్రభావ తీవ్రత మిమ్మల్ని ఏ పనిని ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపుదల చేస్తోంది. దీన్ని మీరు సవరణ చేసుకోవాలి అంటే అష్టమంలో రవి బుధులు ఉన్నారు కాబట్టి సూర్యాష్టకాన్ని అధికంగా పఠనం చేయండి. అలాగే రాశిచక్రంలో కుజుడు ఉన్నాడు కాబట్టి శివారాధన అధికంగా చేయండి. అలాగే ఈరోజు గణపతికి బాగా విశిష్టంగా మీరు చక్కనైనటువంటి మధుర పదార్థం, ఏదైనా తీపి పదార్థం లేకపోతే చెరుకు ముక్కలైనా సరే మహానివేదనగా చేయడం వల్ల గణపతి అనుగ్రహంతో మీరు చేయబోయేటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్ట్ వర్క్లన్నీ కూడా శుభ్రంగా చక్కగా ముందుకు వెళ్తాయి. అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన ఈ యొక్క కర్కాటక రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశిష్టమైనటువంటి రోజులు మొదలయ్యాయి.
నిజంగా కర్కాటక రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి శుభతరుణం మొదలైంది అని చెప్పవచ్చు. అందువల్ల గురువు యొక్క బలం పెరుగుతోంది. ఈ యొక్క గురువు ఏకాదశ స్థానంలో ఉండి గురువు యొక్క బలం పెరిగి అలాగే భాగ్యస్థానంలో ఉన్నటువంటి శుక్రరాహువులు యతి కర్కాటక రాశి వారికి పోగొట్టుకున్న ప్రతి నష్టం తిరిగి వస్తుంది. అందువల్ల మీరు పడినన్నాళ్ళు కష్టాలు పడ్డారు. ఈ యొక్క కష్టాల్లో చాలా విషయాలు నేర్చుకున్నారు. ఎవరు ఎలాంటి వాళ్ళో, ఎవరు మాయ, ఎవరు మంచి, ఎవరు చెడు అనేది నేర్చుకున్నారు. ఇక నుండి ఈ గ్రహస్థితి ప్రభావం మీకిచ్చే రాజయోగాన్ని అనుభవిస్తూ ఆ యొక్క చెడుని దూరంగా ఉంచండి, మంచిని దగ్గర చేసుకోండి. ధర్మబద్ధంగా మీరు చేసే ప్రతి కార్యాచరణ కూడా మీ యొక్క జీవితాన్ని నిలబెడుతుంది. ద్వాదశ స్థానంలో కుజుడు కొద్దిగా అనారోగ్యాన్ని ఇస్తారు. అందువల్ల గణపతికి చక్కనైనటువంటి చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల, చెరుకు రసంతో అభిషేకం చేసేటువంటి పరిస్థితి వల్ల మీకు అనారోగ్య సమస్య నుండి బయటపడతారు. అలాగే దానిమ్మ గింజల్ని గణపతికి నివేదన చేయండి, మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి వారికి కుజుడు ఇచ్చేటువంటి బలం ఈ బుధవారం చాలా అద్భుతం. అసలు విశేష రాజయోగాన్ని ఇస్తారు. మీరు ఎప్పటి నుండో పెండింగ్ ఉన్నటువంటి ప్రతి పనిని కూడా ఈరోజు బుధవారం నాడు మీకు శుభవార్త రూపంలో ఆ వర్క్ ముందుకెళ్తోంది, ఆ పని ఆ అవలేలగా అయిపోతోందనే శుభవార్త వస్తుంది. కాకపోతే ఇక్కడ మనం చూసుకోవాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఏమిటి అంటే సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని ప్రభావ తీవ్రత. శని దృష్టి మీ రాశి మీద ఉన్నది కావున తెల్ల నువ్వుల పప్పు అని ఉంటుంది. చక్కగా తెల్ల నువ్వుల పప్పుని అలాగే మీరు పొడి చేసి దాంట్లో బెల్లం పొడిని కలిపి ఆ బెల్లం పొడి తెల్ల నువ్వుల పప్పు పొడిని కలిపి గణపతికి నివేదన చేసి ఆ తర్వాత ఆ పదార్థాన్ని ఆవుకు పెట్టండి. దీనివల్ల ఏమవుతుందంటే గణపతికి నివేదన చేసినటువంటి ఆ యొక్క పదార్థం ఏదైతే తెల గుడ మిశ్రమాన్ని ఆ యొక్క తెలపిష్టాన్ని మీరు ఆవుకు పెట్టారో చక్కనైనటువంటి శుభయోగాలతో పాటు లక్ష్మీ కటాక్షం అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే అష్టమ శుక్రుడు సింహరాశి వారికి యోగకారకుడు. అందువల్ల చక్కనైనటువంటి గోసేవ చేస్తూ గణపతి ఆరాధన చేస్తూ ఉండండి, మీకు తిరుగులేని విజయావకాశాలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి.
ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క కన్యారాశి జాతకులకి సప్తమ స్థాన శుక్రరాహువుల యతి ఈ రోజు నుండి కన్యారాశి వారు ఒక అదృష్ట యోగంగా ఉన్నది అని చక్కగా ఆనందంగా ఉంటారు. గురుబలం ఉన్నది. ఇంకా కేతువు యొక్క ప్రభావ తీవ్రత కన్యారాశి వారికి నెమ్మది నెమ్మదిగా ఆ యొక్క మంచు మొక్క ఎండలో ఎలా కరిగిపోతుందో కేతువు యొక్క ప్రభావ తీవ్రత కూడా నెమ్మది నెమ్మదిగా కరిగిపోతూ ఉంటుంది. అంటే కన్యారాశి వారికి చెడు ప్రభావం అనేది ఇంకా తగ్గిపోయి ఆ యొక్క శుభ ప్రభావం అనేది పెరుగుతూ వస్తుంది. ఇంకా రానున్న కాలం అంతా కన్యారాశి వారిదేనా అన్నట్టుగానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ప్రధానమైన సమస్య ఏమిటి, కన్యారాశి వారికి ఎన్నాళ్ళు కూడా ఆర్థిక సౌజన్యత లేకపోవడం. ఇక నుండి కన్యారాశి వారికి ఆర్థిక సౌజన్యత పెరుగుతూ వస్తుంది. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. అన్నింటా కూడా శుభయోగాలు ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా మీకు గౌరవ మర్యాదలు పెరుగుతూ వృద్ధి చెందుతూ ఉంటాయి. అందువల్ల కన్యారాశి వారు గణపతి ఆరాధన చేయడం, గణపతికి ప్రీతికరమైనటువంటి బెల్లాన్ని నివేదన చేయడం, గణపతికి ఇష్టమైన స్తోత్రపారాయణ అష్టోత్తరాన్ని కానీ సహస్రనామావళి కానీ చదువుకోవడం, గణపతి యొక్క నామస్మరణ చేయడం చెప్పుకోదగ్గ సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క తులారాశి జాతకులందరికీ కూడా సాధారణం కంటే అమితమైనటువంటి ఆనందానికి అవధులు లేకుండా ఉండే రోజులు మొదలయ్యాయి. అంటే సాధారణంగా తులారాశి వారికి ఈ యొక్క శుక్రుడు చాలా ఉపయోగపడేటువంటి పరిస్థితి. రాశ్యాధిపతి 6వ ఇంట్లో రాహుతో యతి చెంది మాలవ్య యోగంలో తులారాశి వారికి ధనానికైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ కుటుంబ స్థానంలో మీరు పడేటువంటి కొన్ని కొన్ని ఇబ్బందులు, ఖర్చులు ఇవన్నీ కూడా ఈ రోజు నుండి తగ్గుముఖం పడతాయి. అలాగే ఇక్కడ తులారాశి వారికి చిన్న హెచ్చరికతో కూడిన విజ్ఞప్తి ఏమిటంటే, మీరు ఏ పని చేసినా అర్ధాష్టమ స్థానంలో రవి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అందువల్ల అలాగే అష్టమ స్థానంలో గురుడు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. రెండు గ్రహాలు ఇబ్బంది పడుతున్నప్పుడు అందులో గురుడు యొక్క దృష్టి మీ యొక్క అర్ధాష్టమ స్థానంలో ఉన్న రవి మీద పడుతున్నప్పుడు మీరు చేసే వ్యాపారాది కార్యక్రమాలన్నీ కూడా గుప్తంగా చెయ్యండి తప్ప బహిరంగం చెయ్యొద్దు. ఎందుకంటే మీరు కష్టపడి రూపాయి తెచ్చుకున్నా కూడా చూసి వారవలైన వ్యక్తుల సంఖ్య అధికంగా పెరుగుతుంది తులారాశి వారికి. అందువల్ల జాగ్రత్త వహిస్తూ చక్కనైనటువంటి శుభ కార్యక్రమాల పరంపర ఉన్నది తులారాశి వారికి. గణపతి ఆరాధన చేయండి, ఈరోజు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో పుట్టిన వృశ్చిక రాశి వారికి ఈ యొక్క శుక్రరాహుల యతి ఈ రోజు నుండి చాలా అధికంగా అందుకుని ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్ని తొలగవేయించేస్తుంది. అందువల్ల ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగవేయించినప్పుడు మీకు ఏ పని చేసినా కూడా ధనం ఇచ్చేవాళ్ళ సంఖ్య, సమయానికి ధనం అందేటువంటి ఆ యొక్క విధి విధానం, నా చేతికి ఇదివరకు కనీసం ఆ పనికి రూపాయి ఇచ్చేవాళ్ళు కూడా లేదే అని బాధపడుతున్న వాళ్ళకి సమయానికి రూపాయి అందుతోందనే ఆనందం వృశ్చిక రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ అర్ధాష్టమ శని ప్రభావ తీవ్రత వృశ్చిక రాశి వారికి ఈ రోజు నుండి కొద్ది కొద్దిగా తగ్గుముఖం పడుతుంది. ఎందుకంటే గ్రహాలు కదులుతున్నప్పుడు, చలనం అవుతున్నప్పుడు దాని ప్రభావ తీవ్రత చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్క వృశ్చిక రాశి వారు కూడా అష్టమ స్థానంలో కుజుడి యొక్క తీవ్రత అయితే ఉన్నది. శుభ కార్యక్రమాల పరంపర ముందున ఉన్నది. అందువల్ల చక్కనైనటువంటి శుభయోగాలు లభించడం కోసం గణపతి గణనాయాష్టకాన్ని చక్కగా పారాయణ చేయండి. అన్నింటా కూడా అద్భుతమైన శుభయోగాలు ఉంటాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదమైనటువంటి ధనస్సు రాశి జాతకులకి ఈ యొక్క విశేషమైనటువంటి చంద్రబలం, అలాగే విశేషమైనటువంటి ఆ యొక్క బుధబలం, ఈ రెండు కూడా చాలా అద్భుతాన్ని ఇస్తున్నాయి. అలాగే ఈరోజు ధనుస్సు రాశి వారికి యొక్క ద్రవ్య ఆలంబన చాలా అద్భుతంగా ఉంటుంది. అనుకోకుండానే ఆకస్మికంగా మీరు చేసే ప్రయాణాలు కలిసి వస్తాయి. మీ వృత్తి పెరుగుతుంది. 10 మందిలోని కూడా మీకు మంచి జరిగేటువంటి సందర్భం. మీరు మాట్లాడినటువంటి మాట, మీ మాట తీరు ప్రజలకి నచ్చి మీరు చాలా చక్కగా మాట్లాడుతున్నారు అనేటువంటి మాట ప్రజల నుండి హర్షణీయంగా రావడం మీ మనస్సుకి ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే ధనుస్సు రాశి వారి యొక్క మాట తీరు చాలా కటువుగా ఉంటుంది. మొహమాటం లేకుండా మాట్లాడతారు. అటువంటి మాట తీరు వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు ఇన్నాళ్ళు కూడా. ఇక నుండి ఆ మాట తీరే వాళ్ళకి శ్రీరామరక్ష అవుతోంది. అందువల్ల వాక్స్థానం బలంగా ఉన్నప్పుడు లక్ష్మీ స్థానం బలంగా ఉంటుంది. ఇది శాస్త్రవచనం. అందువల్ల చక్కనైనటువంటి శుభయోగాలు పొందడం కోసం గణపతికి 5 కొబ్బరికాయలు కొట్టి బెల్లాన్ని నివేదన చేసి స్వామికి నమస్కారం చేసుకోండి. మీకు అన్నింటా కూడా శుభయోగాలు ఉంటాయి. స్వామి ఆరాధన చేయండి, గణపతి స్వామి ఆరాధన చేయండి, మీకు అన్నింటా కలిసి వస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి.
ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో పుట్టినటువంటి మకర రాశి జాతకులందరికీ కూడా కొన్ని కొన్ని సమస్యలు ఆకస్మికంగా ఎదురయ్యే రోజు. అందువల్ల మకర రాశి వారు దయచేసి ఏ పని చేసినా కూడా మీరు జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ప్రతి పనిలోని కూడా మీకు అద్భుతమైనటువంటి శుభయోగాలు రానున్న కాలంలో శని తీవ్రత వల్ల వస్తాయి. ఇంతవరకు కూడా శని ప్రభావానికి కొన్ని కొన్ని ఇబ్బందులు పడ్డారు. ఇక శని తీవ్రత అనేది మీకు ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా కూడా అన్ని రంగాల వారికి ఉపయుక్తమవుతుంది. కానీ ప్రస్తుతం రాశిచక్రంలో రవి అస్తంగత్వం పొందినటువంటి బుధుడు. ఈ రవి బుధులు ఏం చేస్తారంటే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ప్రతి పనిలోనే అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. అలాగే అర్ధాష్టమ చంద్రదోషం కూడా ఉన్నది. అందువల్ల ఈ రోజు మాత్రం పనులన్నీ నిలిపివేసి గణపతి మీద దృష్టి అధికంగా పెట్టండి. దీనివల్ల ఏం జరుగుతుంది మకర రాశి వారికి అంటే ఆగిపోయి ఉన్నటువంటి ప్రతి పని కూడా ముందుకు వెళ్ళడానికి గణపతి అనుగ్రహం లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో పుట్టిన కుంభరాశి వారికి ఇక్కడ రాశ్యాధిపతి రాశిలోనే ఉన్నారు. రాశ్యాధిపతి యొక్క దృష్టిని బట్టి మనం చూసుకుంటే వీరికి అద్భుతమైనటువంటి శుభయోగాలు లభిస్తున్నాయి. ముఖ్యంగా మాట్లాడేటప్పుడు మౌనంగా ఉండి అవతల వాళ్ళు చెప్పింది పూర్తిగా విన్న తర్వాత మీరు మీ యొక్క విధి విధానాన్ని ఉపకరించుకోండి. ఎందుకంటే గురుడి యొక్క బలం కుంభరాశి వారికి తగ్గుముఖం పట్టింది. ఇక్కడ గురుడి యొక్క బలం తగ్గుముఖం పట్టినప్పుడు మనం మాట్లాడే మాట అవతల వాళ్ళకి వినపడకపోగా తిరిగి ఇంకో రకమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల అవతల వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారో పూర్తిగా విని అది మీ మనసుకు నచ్చితే మీరు మీ ఒపీనియన్ని చెప్పండి, లేకపోతే మౌనంగా ఉండండి. అంతేనే కానీ వాదన మాత్రం చేసుకోవద్దు. ఎందుకంటే కుంభరాశి వారికి ప్రస్తుతం కొద్దిగా పరీక్షాకాలం, ప్రతి విషయంలో కూడా పరీక్షాకాలం. జాగ్రత్త వహిస్తూ ఉండండి. చక్కనైనటువంటి శుభ పరిణామాలు పొందడం కోసం, మీ జీవితం సుసాఫల్యత యోగ్యంగా వెళ్ళడం కోసం ఆ యొక్క విశేషమైనటువంటి గణపతికి గరికతో అష్టోత్తర శతనామావళితో 108 గరిక పూసలతో చక్కగా స్వామి ఆరాధన చేస్తే కుంభరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన మీనరాశి జాతకులందరికీ కూడా మీకు చాలా అద్భుతమైనటువంటి సుఖ సంపదలు కలిగేటువంటి యోగం ఉన్నది. కానీ ఆ యొక్క సుఖ సంపదలు కలిగేటువంటి యోగాన్ని మీరు పొందడం కోసం చిన్న దీక్ష చేయాలి. అది ఏమిటయ్యా అంటే మౌనంగా ఉండడం. ఇది ఎలా ఉంటుందంటే మీరు అవతల వాళ్ళకి మంచి చెప్తారు, ఇలా చెయ్యొద్దు, ఇలా చేస్తే ఇబ్బంది పడతావు, ఇలా చెయ్యి, ఇలా మంచి జరుగుతుంది అని చెప్తారు. కానీ అవతల వాళ్ళకి మీకున్న గ్రహస్థితి రీత్యా వినపడదు. అందువల్ల ఈ యొక్క కుజుడు అర్ధాష్టమంలో మిథున రాశిలో సంచరిస్తున్నారు. అలాగే ఆ యొక్క శని ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నారు. అలాగే రాహువు ఆత్మకారక స్థానంలో సంచరిస్తున్నారు. సప్తమంలో కేతువు కుటుంబ స్థానంలో సంచరిస్తున్నారు. ఇందువల్ల మీ యొక్క వృద్ధిని అవతల వాళ్ళు కోరుకోకపోగా మీ మాటల్ని తప్పుపడతారు. అందువల్ల మౌనంగా ఉండడమే అన్నిటికీ శరణ్యం. ఈ యొక్క మీనరాశి వారు చాలా చాలా జాగ్రత్తగా చక్కగా గణపతి ఆరాధన చేస్తూ గణపతికి చాలా ప్రీతికరమైనటువంటి ఆ యొక్క చెరుకు ముక్కల్ని మహానివేదనగా చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అన్నింట శుభం జరుగుతుంది, కార్యసిద్ధి యోగం కూడా ఉంటుంది. ఈ విధంగా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలను విన్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. నేటి ధర్మ సందేహాల్లో గణపతి యొక్క అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ ఏ విధమైనటువంటి విధి విధానాలు చెయ్యాలి అనే దాని మీద చర్చ చేసుకుంటే మనం ఎప్పుడూ కూడా ఆదిపూజ్యుడైనటువంటి విఘ్నేశ్వరుడికి చక్కనైనటువంటి శుభయోగాలు పొందడం కోసం మనం ఆ యొక్క గణపతికి ప్రీతికరమైనటువంటి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార పంచామృతాలతోని చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు, అలాగే సుగంధ ద్రవ్యాల రసంతో చక్కగా మనం ఆ యొక్క స్వామివారికి మనం పరమేశ్వరుడికి ఏ విధంగా అయితే సామ్రాజ్య పట్టాభిషేకం చేస్తామో నమకం చమకంతో ఆ యొక్క గణపతికి కూడా గణపతి అథర్వశీర్ష సంపుటీకరణతో ఆ యొక్క స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత స్వామివారికి ప్రీతికరమైన ఏమిటయ్యా అంటే ఆ యొక్క ఉండ్రాళ్ళు, జిల్లేడుకాయలు, అలాగే కొబ్బరి, అలాగే బెల్లం, అటుకులు, చెరుకు ముక్కలు, పాయసం, అలాగే పాలతాలికలు ఇత్యాదివన్నీ కూడా స్వామివారికి ఏది లభిస్తే అది, మనకి యథాశక్తి ఏది లభిస్తే అది గణపతి నామస్మరణంతో ఆ యొక్క గణపతికి మహానివేదన పెట్టి ఉదయకాలం అంతా కూడా మీ యొక్క దినచర్యలో భాగంగా శాకాహారాన్ని భుజించాలి మాధ్యాహ్నిక సంధ్యావందన సమయంలో. ఆ తర్వాత సాయంకాలం పలహారం చేస్తూ బుధవారం నాడు గణపతి ఆరాధన చేయడం వల్ల మన జీవితంలో వ్యాపారాభివృద్ధి, వ్యవహారాభివృద్ధి గణపతి వల్లే వస్తుంది. మీరు ఏ పనికి వెళ్ళండి, ఆ పని గణపతికి దండం పెట్టుకుని స్వామివారికి ఒక పూలమాల వేసి రెండు గరికపోచలు పెట్టి స్వామికి నమస్కారం చేసి ఆ స్వామి యొక్క మంత్రాన్ని చదువుకుంటూ వెళ్ళండి, ఆ పని నిర్విఘ్నంగా కొనసాగుతుంది. చాలామందికి ధర్మ సందేహం ఏంటంటే, నేను గణపతి కొబ్బరికాయ కొట్టానండి, బెల్లం నైవేద్యం పెట్టాను, మీరు చెప్పినట్టుగానే స్వామివారికి పూలమాల వేశాను, అయినా సరే నాకు ఆ పని అవ్వట్లేదండి అంటే, ఆ గణపతి యోగవంతమైనటువంటి స్థితిలో ఉంటారు కాబట్టి ఆ యొక్క పని ఆ సమయంలో అవ్వకుండా తర్వాత సమయంలో అయితేనే మీకు ఆ యోగం వస్తుంది అని గణపతి మనసులో అనుకుంటున్నారు అనుకోండి. అందువల్ల ప్రతి విషయాన్ని కూడా మీరు ఒకటికి రెండు సార్లు దైవభక్తి మార్గంలోనే వెళ్ళడం వల్ల మాఘమాసంలో గణపతి అనుగ్రహంతో చాలా చాలా విశేషంగా ఆ యొక్క శివదీక్ష కూడా పూర్తవుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ గణపతి ఆరాధన చేయండి. రేపు 6వ తారీఖు గురువారం, అంటే ఫిబ్రవరి 6 గురువారం నాడు చక్కనైనటువంటి బృహస్పతి యోగంతో ప్రాతకాలంలో మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో కలుసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా గణపతి అనుగ్రహంతో సుభిక్షంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు, స్వస్తి.